జమీన్ రైతు వారపత్రిక సంపాదకీయుడిని నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోడూరు కమలారెడ్డి నిలదీయడం జిల్లాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్రమ మైనింగ్ చేశారంటూ ప్రచురించిన కథనాలకు ఆధారాలు చూపాలంటూ చిల్డ్రన్స్ పార్క్ సమీపంలోని జమీన్ పత్రిక కార్యాలయానికి వెళ్లి సంపాదకుడిని రూప్ కుమార్ యాదవ్, కమలారెడ్డి నిలదీశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ మైనింగ్ చేశారు? సంవత్సర కాలంగా ఎంత సంపాదించారు? ఎక్కడ సంపాదించారో మీ దగ్గర ఏమైనా రుజువులు ఉన్నాయా అంటూ తీవ్రస్థాయిలో వాదనకు దిగారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు ఆ ప్రాంతానికి సమీపంలో గుమికూడడంతో కాసేపు ఉద్రిక్తత నెలకొంది.
మీద గౌరవంతో గజ దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారని రాశావు నువ్వు.
రూప్ కుమార్ యాదవ్ నీ వివరణ రాసే దాంట్లో
అది రాశారు. ఇప్పుడు ఇది కరెక్టేనా మీరు చెప్పేది?
దొంగలు పోయి గజ దొంగలు రాశారు. ఆయనకి ఇది దీనికి ఆయన బీపీఆర్ గారు రావాలి మీకు.
ఇది కరెక్టేనా?
ఆయన రాబడలే,
నా మీద రాశారు మీరు.
నీ మీద రాస్తుంది. నీకు నువ్వు చెప్పింది రాశా.
అదే నేను చదువుకోలేనంత అజ్ఞాని కాదు. దీంట్లో మాకు వివరణ ఇచ్చి తీరాల్సిందే. మీ కాడ ఏం ఆధారంతో రాశారు?
యూపీఆర్ మీద ఉండే ఆధారం ఏం చెప్పండి.
నువ్వే మీ దగ్గర ఏ ఆధారం?
నా దగ్గర పలానా ఆధారం ఉంది, నేను రాసిన దాని మీద నేను నిలబడతానని చెప్పండి.
అది నేను రాసింది నిజం, నేను నిలబడి నిరూపిస్తా
నేను ప్రూవ్ చేస్తాను.
నేను రాసింది
నేను
అని చెప్పండి, లేదా క్షమాపణ చెప్పండి, లేదా బహిరంగ
ప్రూవ్ చేయడానికి
మళ్ళీ.
క్షమాపణ చెప్పండి, లేదంటే ఎక్కడ ఏ మైన ఓనరు మీ దగ్గరకు వచ్చి అయ్యా బలవంతంగా నా కాడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 50% తీసుకున్నాడు చెప్పి నిరూపించండి.
నేను.